హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. మాకు ఇంట్రెస్ట్, మీకు ఇంట్రెస్ట్ లేదో తెలియదు కానీ మాకైతే ఇంట్రెస్ట్. ఒకసారి చూపించేస్తా. చెప్పు, అసలు విషయం చెప్పు.
ఏం చెప్పాలా?
అంటే నైట్ గురించి. నైట్ అది ఇది
ఇది నైట్ టైం చూపిస్తాను ఆగండి, ఎయిట్ థర్టీ. ఓకే,
మేము ఒక ఊహించలేని ఒక పని చేస్తున్నాం అన్నమాట. మేము ఈరోజు
ఊహించలేని పని అంట.
ఒక పని చేస్తున్నాం, విచిత్రమైన పని. అంటే మేము చేయము ఎప్పుడు, ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి చేస్తాం నైట్లు, కానీ ఈరోజు చేస్తున్నాం.
ఆ పని ఏంటంటే ఈరోజు నైట్ అన్నం తింటున్నాం. ఆ అన్నం కూడా ఎలా తింటున్నాం చూడండి.
అదే అన్నం మామూలే.
ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఎందుకులేండి, చూడండి ఒకసారి. చూపినా. Hi mummy.
Hi మా.
హాయ్. అబ్బా హుషారుగా ఉంటుంది ఎప్పుడు. వీడియో ఆన్ చేస్తే హుషారుగా ఉంటుంది, వీడియో లేకపోతే మాత్రం నిద్రపోతుంటుంది.
హాయ్.
అంతే కదక్క. ఇప్పుడు ఏంటంటే ఒకసారి లిఫ్ట్ చేయక్క, పైకి లిఫ్ట్ చేయి చూపిద్దాం. ఇప్పుడు అన్నం తింటున్నాం. ఆ అన్నం ఎలా ఉందో చూడండి. అది చూడండి ప్లేటు. వీళ్ళేంది ప్లేట్లో ఏంది, నైట్ టైం ఇంట్లో ఏంది ప్లేట్లు ఇలాంటివి పెట్టుకో ఉన్నారు అనుకుంటున్నారా?
ఇలాంటి ఇలాంటి డౌట్ వచ్చి ఉంటుంది.
ఏం లేదండి, మా మా అక్కకి పప్పు అన్నం అంటే ఇష్టం, పప్పు అన్నం అంటే ఇష్టం, ఓకేనా. దానికి ఎలా చెప్పాలి, నిన్నో ఎప్పుడు అడిగింది పప్పు అన్నం తినాలనిపిస్తుందిరా అని. ఆమెకి ఎలా తినాలి, హోటల్కి వెళ్ళి వద్దంటది, ఇంటికి పప్పు ఒక్కటి వస్తే వద్దంటది.
అంటే పప్పు అన్నం అంటే వాళ్ళకి డౌట్ రావచ్చు, ఇంట్లో పప్పు చేసుకొని తినొచ్చు కదా అని. పప్పు అన్నం అంటే అలా కాదు, అన్ని రకాలు.
అది కాదు,
అది చెప్పు.
ఇప్పుడు మామూలుగా గుడిల దగ్గర అన్నదానం పెడతారు కదా, ఏడైనా గుడి దగ్గర అన్నదానం పెడుతుంటే చాలా, ఆడ పప్పు ఉంటే మాత్రం రే ఆగురా తింటా నేను, నువ్వు తినకపోయినా పర్లా అని చెప్పి వెళ్ళిపోద్ది, దూరేస్తుంది వాళ్ళతో పడి.
ఆ
అట్ట రెండు సార్లు తినిపించింది నాకు, అలా ఉంటుందిలేండి.
పప్పు, పచ్చడి, వడియాలు, పులుసు అలాంటివి వేస్తారు కదా, అవి నాకు భలే ఇష్టం అనమాట.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈరోజు రాత్రికి అన్నం ఎలా ఉందో, అసలు అన్నం ఏం తింటున్నా చూద్దాం, ఓకేనా. చూసారా ఎలా ఉందో ప్లేటు?
చెప్తాను ఆగండి. రైసు, సాంబార్, ఆకుకూర పప్పు, క్యాబేజీ తాలింపు, మినపప్పు పచ్చడి, బెండకాయ పులుసు, చికెన్ వింగ్స్, చికెన్ పకోడీ, ఉప్పు మిరపకాయ, చిప్స్
ఇంకొకటి ఉండాల పెద్ద ఐటము.
పెద్ద ఐటమ్ ఉండాలి. ఏమైందబ్బా?
ఇదిగో నిమ్మకాయ ఊరగాయ, పిక్కల్ పిక్కల్
పిక్కల్ నిమ్మకాయ చూసారా ఎంత పెద్ద ప్యాకెట్, ఇప్పలేకపోతున్నాం దీన్ని. ఇప్పేసారా? ఇప్పేసారు.
ఇప్పేస్తా ఇప్పేస్తా.
ఇప్పుడు దాకా ఇప్పలేకపోయారు దీన్ని, ఇప్పేస్తారు.
ఒకసారి చూడండి ఓవరాల్గా.
ఇది ఫుడ్ది. ఇంకా ఉన్నాయి,
పెరుగు, రసము, మజ్జిగ.
గడ్డ పెరుగుంది, మామూలుగా లూజ్ పెరుగుంది, మజ్జిగ పులుసు ఉంది, రసం ఉంది, ఇంకా ఉన్నాయి. ఇది మామూలు. అసలు మేము నైట్ అన్నమే తినము.
మా అమ్మ చూపించాలంటే ఇందాక నుంచి అది చూడండి మా అమ్మది ఎలా ఉందో. ఓకేనా? చూసారు ఎలా ఉందో? ఇది నాది, నాకు ప్లేటు, మా పాపది ఇదండి. ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నామంటే Nellore ఫేమస్ వెంకటరమణ హోటల్, అక్కడి నుంచి ఆర్డర్ పెట్టా, వచ్చేసింది. అన్నీ ఆర్డర్ పెట్టేసి మా అక్క తినాలన్నది కాబట్టి మా అక్క కోరిక నెరవేర్చేస్తున్నా ఈరోజు.
అలా ఉంది.
ఇంకొక విషయం ఏంటంటే మార్నింగ్ తిన్న టిఫిన్, మధ్యాహ్నం నుంచి ఏం తినలేదు దీనికోసం.
మధ్యాహ్నం తింటే నైట్ మళ్ళీ అన్నం తినలేను.
మా అక్క కొంచెం హెల్త్ గ్యాస్ ట్రబుల్ అండి, దానివల్ల తినలేదు.
నైట్ బాగా పొట్ట నిండా తిందామని చెప్పేసి మధ్యాహ్నం గ్యాప్ ఇచ్చాను అనమాట.
చూడండి,
చూసారా ఇలా ఉండాలి నాకు పప్పు అన్నం అంటే.
నేనే ఆ ప్లాన్ చెప్పా, అక్క ఎలాగో నువ్వు తినాలనుకున్నావు, ఒక్కొక్కటి వేసుకుని ఎందుకు తింటావు, వాళ్ళలాగే తిను, ఇప్పుడు అయిపోద్ది కదా అని చెప్పా.
ఇట్లా తింటే నాకు అలా తిన్నట్టు అనిపిస్తుంది అనమాట.
అన్నీ వేసుకొని తినేస్తే ఇది పరిస్థితి. అందుకు ఈ షార్ట్ వీడియో తీస్తున్నాము, ఓకేనా? ఎలా ఉంది ఈ ప్లేట్, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇలా ఇలా తినడం ఎలా ఉంది?
ఇంకోటి, ఇలా తినడం ఎంతమందికి ఇష్టం కూడా కామెంట్ చేయండి, ఓకేనా?
అరే అది విషయం.
ఇది పరిస్థితి. ఇలా ఎంతమందికి తినడం ఇష్టమో కామెంట్ చేసేయండి, ఓకేనా?
మరి మేము తింటాం.
బాయ్.
బాయ్.